భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా మధ్య మనం చూసినట్టయితే రెండు టెస్టుల సిరీస్లో భాగంగా కోల్కతా వేదికగా ఆదివారం ముగిసిన తొలి టెస్టులో సౌత్ ఆఫ్రికా 30 పరుగుల తేడాతో టీమిండియాను చిత్తుగా ఓడించింది. 124 పరుగుల స్వల్ప లక్ష్యాన్ని కాపాడుకుంది. ఈ మ్యాచ్ అనంతరం గనక మనం చూసుకున్నట్టయితే టెంబా బావుమా మాట్లాడుతున్నాడు. ఇక మాట్లాడుతూ తను షాకింగ్ విషయాలైతే చెప్పాడు. నిజానికి ఈ మ్యాచ్ని మలుపు తిప్పి గెలవాల్సిన మ్యాచ్లో, అంటే ముఖ్యంగా భారత్ గెలవాల్సిన మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా గెలిచింది అంటే కారణం టెంబానే. అయితే అసలు ఇంతకీ తను ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందాం. ఈరోజు ఉదయం కార్బన్ జోష్తో తాను నెలకొల్పిన భాగస్వామ్యం తమ విజయానికి బాటలు వేసిందన్నాడు. ఈ మ్యాచ్ గెలవడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి మరిన్ని మ్యాచ్ల్లో భాగం కావాలని, ఫలితం మా వైపు ఉండాలని కోరుకుంటున్నా. ఈ మ్యాచ్లో పుంజుకోవడం నాకు చాలా కష్టమైంది. మా బౌలర్ల అద్భుత ప్రదర్శనతో తిరిగి ఆటలోకి వచ్చారు. తరచుగా బౌలర్లను మార్చడం మాకు కలిసి వచ్చింది. మా బౌలర్లు బంతిని అందిపుచ్చుకున్నప్పుడల్లా మమ్మల్ని ఆటలోకి తీసుకుంటూనే వచ్చారు. ఈ ఉదయం కార్బిన్ బోష్తో నేను నమోదు చేసిన భాగస్వామ్యం ఆటకు టర్నింగ్ పాయింట్. అలా అని భారత జట్టు తక్కువ అంచనా వేయలేం. వాళ్ళ బౌలర్లలో జడేజా మమ్మల్ని చాలా భయపెట్టాడు. వరుస వికెట్లు తీస్తూ మమ్మల్ని ఒక క్షణం నిలువనీయకుండా చేశాడు. మా పైన ఒత్తిడి తీసుకొచ్చాడు. ఈ వికెట్ ఈ ఉదయం మాకు బ్యాటింగ్కు చాలా అనుకూలంగా ఉంది. అయితే 120 పరుగులే చేసి ఫలితాన్ని ఆశించడం కాస్త కష్టమే. నా కెప్టెన్సీ గురించి మాట్లాడాలంటే జట్టులోకి ఆటగాళ్ళు రాణిస్తేనే కెప్టెన్ సక్సెస్ అవుతాడు. కాబట్టి నా కెప్టెన్సీ క్రెడిట్ నేను వారికే ఇస్తాను. బ్యాటింగ్లో నా టెక్నిక్తో సౌకర్యంగా ఉన్నాను. మెరుగైన ప్రదర్శన చేయాలనే బలమైన కోరికతో ఇక్కడికి వచ్చాను. భారత్లో నాకు మెరుగైన రికార్డ్ లేదు. దాన్ని మెరుగుపరచాలన్న లక్ష్యంతోనే దిగాను. ఇక తొలి ఇన్నింగ్స్లో నా ప్రణాళికలకు తగ్గట్టు ఆడలేకపోయాను. రెండో ఇన్నింగ్స్లో నా బ్యాటింగ్ను పెద్దగా మార్చలేదు. ఇక కండిషన్స్కు తగ్గట్టుగా ఆడాను. అదృష్టం కలిసి వచ్చింది. రబాడా లేకున్నా కేశవ్, సైమన్ ఇద్దరూ అదరగొట్టారు. ఇక ఈ ఇద్దరితో మా బౌలింగ్ విభాగం చాలా బలంగా మారింది. అక్షర్ పటేల్ క్యాచ్ అంత సులువైందేం కాదు. కీలకమైన సమయంలో అక్షర్ జోరు మీదున్న సమయంలో తప్పు చేశాడు. ఆ అవకాశాన్ని మేము అందిపుచ్చుకున్నాం. భారత్ మంచి ఫైటింగ్ స్పిరిట్ ఉన్న జట్టు. ఖచ్చితంగా రెండో టెస్ట్ మ్యాచ్ వాళ్ళు చాలా ఎక్కువగా ఫలితాన్ని ఆశిస్తారని నేను అనుకుంటున్నాను. ఏది ఏమైనా పాజిటివ్ దృక్పథంతో ముందుకు వెళ్లాలని ఆశిస్తున్నాము అంటూ పేర్కొన్నారు.